ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉందా? అయితే ఈ విషయాలు మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఈ భూ ప్రపంచంలో నివసించే ప్రతి మనిషికి డబ్బుతో పని ఉంటుంది. ఐశ్వర్యం తప్పనిసరిగా అవసరం ఉంటుంది. అటువంటి ఐశ్వర్యానికి ఆ లక్ష్మీదేవి అధిపతిగా మన పురాణాలు తెలియజేస్తున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే ఐశ్వర్యం మనకు లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన పైన లేకపోతే ఆర్థిక నష్టాలు భరించవలసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇల్లు అత్యంత సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది. అటువంటి లక్ష్మీదేవిని మనం ఇంట్లో పూజిస్తూ ఉంటాము. ఇలా పూజించే క్రమంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని మనం ఇంట్లో ఉంచుతాము. అలా లక్ష్మీదేవి విగ్రహం మీ ఇంట్లో ఉన్నట్లయితే మీరు ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. లేదా ఎవరైనా లక్ష్మీదేవి విగ్రహాన్ని కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవాలి అనుకున్న కూడా ఈ విషయాలు తప్పనిసరిగా తెలుసుకోవాల్సి ఉంది. మనం ఈ వీడియోలో లక్ష్మీదేవి విగ్రహం మన ఇంట్లో ఎక్కడ ఉంచాలి, ఎలాంటి లక్ష్మీదేవి విగ్రహాన్ని మనం కొనుగోలు చేసి ఇంట్లో పెట్టుకోవచ్చు, లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో ఏ ప్రదేశంలో పెట్టుకోవాలి, ఎన్ని లక్ష్మీదేవి విగ్రహాలు ఇంట్లో ఉండవచ్చు, ఇలాంటి మరిన్ని విషయాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పటి వరకు కనుక మీరు మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా వేడుకుంటున్నాము. మీరు ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి అంటే ఎటువంటి విగ్రహాన్ని కొనుక్కోవాలి? ఎప్పుడూ కూడా ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం అనేది తామర పువ్వులో కూర్చున్న విగ్రహాన్ని మాత్రమే పెట్టుకోవాలి. నిలిచి ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో పెట్టకూడదు. నిలిచి ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని పెడితే ఇంట్లోని ధనం బయటకు వెళ్ళిపోతుంది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అందువలన తామర పువ్వులో కూర్చున్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటిలో ఉంచవచ్చు. ఒకవేళ పొరపాటున లక్ష్మీదేవి విగ్రహం విరిగిన లేదా పగుళ్లు వచ్చినా వెంటనే ఆ లక్ష్మీదేవి విగ్రహాన్ని తీసివేసి కొత్త విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలి. అంతేగాని అలా పగిలిన లేదా విరిగిన విగ్రహాలకు పూజ చేయకూడదు. లక్ష్మీదేవి విగ్రహాలు ఇంట్లో ఎన్ని ఉండవచ్చు? చాలా మంది లక్ష్మీదేవి విగ్రహాలను ఇంట్లో చాలా ప్రదేశాల్లో పెడుతూ ఉంటారు. అలా చేయకూడదు. ఒక ఇంట్లో ఒక లక్ష్మీదేవి విగ్రహం మాత్రమే ఉండాలి. అంతకంటే ఎక్కువ లక్ష్మీదేవి విగ్రహాలు ఉండకూడదు.
ఇలా ఉండటం వలన వ్యతిరేక శక్తులు ఇంటిలోనికి ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఏ దిశలో పెట్టాలి? లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎప్పుడూ కూడా పూజా మందిరంలో ఉంచాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని పూజా మందిరంలోని ఈశాన్య దిక్కులో ఉంచటం వలన ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఏ పువ్వులతో పూజించాలి? లక్ష్మీదేవి తామర పువ్వులో జన్మించింది అని మన పురాణాలు చెబుతున్నాయి. అందువలన లక్ష్మీదేవిని వీలైనంతవరకు తామర పువ్వులతో పూజించటం ఉత్తమము. అంతేకాకుండా మల్లెపూలు ఇతర తెల్లని వర్ణము కలిగిన పువ్వులతో లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఎందుకనగా లక్ష్మీదేవికి తెల్లని వర్ణం అంటే చాలా ఇష్టము. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మరలా కలుసుకుందాం. అప్పటి వరకు ఓం నమఃశివాయ.